నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు వార్తల్లోని ముఖ్య అంశాలు. కేసీఆర్ను ఎందుకు అరెస్టు చేయడం లేదు? ట్యాపింగ్ కేసులో విచారణ పేరుతో కాలయాపన, కాంగ్రెస్ బీఆర్ఎస్ల లోపాయికారి ఒప్పందం, బీఆర్ఎస్ పార్టీ మునిగిపోతున్న నావా, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు విమర్శలు. అయితే ఎందుకు అరెస్ట్ చేయలేదు అంటే కాలయాపన చేస్తున్నారు అని చెప్పేసి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు అంటున్నారు. రామచంద్రరావు అన్న, మీ దగ్గర కూడా వాళ్ళ కేసులు ఉన్నాయి. ఫార్ములా ఈ కార్ కావచ్చు, కాళేశ్వరానికి సంబంధించి కావచ్చు, ఈడీ ఎంటర్ అయింది. మరి మీరెందుకు అరెస్ట్ చేస్తలేరు అది చెప్పాలి. ఎవరు ఎవరికి లోపాయికారి ఒప్పందం? బీఆర్ఎస్కు ప్రత్యామ్నాయంగా తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ని గద్దె దించి మూలకెత్తేసి తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టి సీట్లో కూర్చోబెట్టిర్రు. కాబట్టి ఎవరు ఎవరు ఇద్దరు లోపాయికారి ఒప్పందం ఉంటుంది. మీ బీజేపీకి బీఆర్ఎస్కు ఉంటే లోపాయికారి ఒప్పందం ఉంటుంది. అంటే మీరు కుదుర్చుకున్న ఒప్పందాలు ఇతరుల మీద వేసి లోపాయికారి ఒప్పందం అనడం కరెక్ట్ కాదు. మీరు ఏం చేయాలంటే తక్షణమే మీ బీజేపీ పార్టీని బలోపేతం చేసుకునే దృష్టి ఆ ఆలోచనలో ఉండండి. ఎందుకంటే మీరు వచ్చిన కానుంచి మీ బీజేపీ పార్టీ మొత్తం నేల నాకిపోయింది. తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ ఎక్కడ కూడా కనబడకుండా అయిపోయింది. మీరు మీ పార్టీని సరిదిద్దుకోరి, తర్వాత ఇతర పార్టీల మీద పడండి, అది బాగుంటుంది. బీఆర్ఎస్ మునిగిపోతున్న నావా, మునిగిపోయిన నావా అని అందరికీ తెలుసు. ఎందుకంటే జనాలు నమ్మే పరిస్థితులు లేరు బీఆర్ఎస్ని. కాబట్టి మీరు ఆ ఒక్క విషయం మాత్రం కరెక్ట్ చెప్పారు. హైదరాబాద్లోనే విచారణ, ఇల్లా పోలీస్ స్టేషన్ మీరే తెలుసుకోండి. ఎర్రవల్లికి పోలీసులు రావడం కుదరదు. ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకు విచారణ, ఎక్కడికి వస్తారో చెప్పాలని కేసీఆర్కు సిట్ నోటీసులు. బంజారాహిల్స్ నందినగర్ ఇంటికి పోలీసులు ఎవరూ లేకపోవడంతో గోడకు నోటీసు అంటించిర్రు. ఎర్రవల్లిలో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు భేటీ, కోర్టుకు వెళ్లే అవకాశాలపైన నేతల చర్చ, స్టేషన్కు వెళ్తేనే లబ్ధి అంటున్న పార్టీ వర్గాలు. అయితే ఆదివారం నాడు విచారణకు రావాలి అంటే ఎర్రవల్లికి రండి మీరు అంటారు. ఎందుకంటే నేను దూరని, మీరందరూ వచ్చి ఆడ కూర్చొని మీరేం చెప్పాలనుకుంటారో చెప్పి వెళ్ళిపోండి, మీది మేము దొరలము, మేము మీరు పిలిచిన కాడికి రాము, మేము పిలిచిన కాడికి రావాలి అని అంటారు. నిజంగా వాస్తవానికి SIT అధికారులు ఎక్కడికి పిలిస్తే అక్కడికి పోయి విచారణకు హాజరు కావాలి. మీరు ఏ తప్పు చేయనప్పుడు మీ హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్ ముగ్గురు ఎందుకు భేటీ అవుతున్నారు? నోటీసులు ఇవ్వగానే ఎందుకు ఉలిక్కి పడుతున్నారు? తప్పు చేస్తేనే కదా మీరు న్యాయవాదులతో చర్చలు ఎందుకు జరుపుతున్నారు? ఏ తప్పు చేయలే మీరు సొక్కం శుద్ధ పూసలైనప్పుడు న్యాయవాదులతో చర్చలు ఎందుకు? తప్పు చేసిర్రు, ప్రజాక్షేత్రంలో SIT ముందర హాజరు కావాలి. మీరు చేసిన తప్పు ఒప్పుకోండి.
4 కోట్ల ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఇంతమంది ఫోన్లు ట్యాప్ చేసిర్రు, ఏమేమి విన్నారు, వాళ్ళ సంసారం ముచ్చట్లు, లావాదేవీలు, ఇవన్నీ విని వాళ్ళని బెదిరించి రకరకాలుగా ఇబ్బందులు పెట్టి కొంతమంది డబ్బులు కూడా దోసుకున్నారనే సమాచారం ఉన్నది. రకరకాల దోపిడీకి గురైనరు తెలంగాణ ప్రజలు. అందుకనే తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నది ఒకటే, ఈ దొంగల కుటుంబాన్ని ఎప్పుడు లోపలేస్తారని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. దయచేసి దీని మీద కూడా ఆలోచన చేయాలి. వీళ్ళ మీద ఏం సానుభూతి లేదు ఎవరికి కూడా. తెలంగాణ ప్రజలకు ఎక్కడ కూడా 1% సానుభూతి లేదు. వీళ్ళ దగ్గర పైసలు ఉన్నాయి, ప్రజలను రెచ్చగొడుతందుకు అది ఉపయోగిస్తున్నారు తప్పితే తెలంగాణ ఉద్యమం సమయం వేరు, ఇప్పుడు వేరు. ఆ ఉద్యమం సమయంలో ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు సహకరించారు వీళ్ళకు. ఈ గోచి వీళ్ళ ఒక్క పార్టీతోని తెలంగాణ రాలే. తెలంగాణ ఉద్యమంలో గాయకులు, విద్యార్థులు, ఉద్యోగులు అందరు కలిసి కొట్లాడితేనే తెలంగాణ వచ్చింది. ఈ పోటేసి ఒక్కడు కొట్లాడితే తెలంగాణ రాలే. కాబట్టి వీళ్ళని అరెస్ట్ చేసినా ఏం పెద్ద ఒరిగేది ఉండదు, ఏముండదు. ఆ 10 మంది అంటే 100-200 మంది ఆడ లొల్లి పెడుతుంటారు అంతే, ఆ పట్టెగాన్లు, అంతకు మించి ఏముండదు. తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నది కూడా వీళ్ళని ఎప్పుడు జైల్లో వేస్తారు అనే దాని గురించి 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. రేవంత్కు హార్వర్డ్ పట్టా, కెనడీ స్కూల్ సర్టిఫికేట్ అందుకున్న సీఎం, ముఖ్యమంత్రి హోదాలో తొలి వ్యక్తిగా రికార్డు. తోటి విద్యార్థుల నుంచి పాఠాలు నేర్చుకున్నాను. ఎక్స్లో రేవంత్ రెడ్డి. భూసేకరణకు 5,000 కోట్లు బడ్జెట్లో కేటాయించేందుకు సర్కారు సిద్ధం. భూములు సేకరించాకే ప్రాజెక్టు పనులు చేపట్టాలన్న సీఎం ఆదేశాలతో కేటాయింపు. హార్వర్డ్ పట్టా, కెనడీ స్కూల్. మొన్న ఒకడు మాట్లాడతాడు, నేర్చుకోవాల్సిన టైంలో నేర్చుకోవాలి, చదువుకోవాల్సిన టైంలో చదువుకోవాలి, ఏ వయసులో చేయాల్సిన పని ఆ వయసులో చేయాలంటే, నేను ఒకటి చెప్తున్నా, దరిద్రుడా, నీకు లోకజ్ఞానం లేదు, నువ్వు నేర్చుకోవాలి. నువ్వు ఒక అహంకారంతో తిరుగుతున్నావు, అహంకారం మానుకో. ప్రజలతో ఎట్లా మెలగాలనేది నేర్చుకో, తోటి నాయకులను ఎట్లా గౌరవించాలనేది నేర్చుకో. నువ్వు నీతో సమానమైన నాయకులు, నీకంటే ఎక్కువ అనుభవం ఉన్న నాయకులను కూడా అరే బై తురే బై అని కొడతావు, అది మాను. నీ అహంకారం అనేది ఇతర నాయకులకు లేదు. ఇతర నాయకులు ఎట్లా ఉంటారంటే, తెలంగాణ యాస భాష తెలంగాణలో ఎట్లా ఉంటారంటే ఒక మర్యాద అనేది ఇచ్చిపుచ్చుకునే ఆభరణం తెలంగాణ ప్రజలు అట్లా ఇచ్చుకుంటారు. నువ్వు ఏడ్నో చదివేసి వచ్చేసి తెలంగాణకు వచ్చినాక ఒక ట్యూటర్ను పెట్టుకొని నువ్వు నేర్చుకున్నావు తెలంగాణ స్లాంగ్ అనేది, యాస భాష నువ్వు ట్యూటర్ను పెట్టుకొని నేర్చుకున్నావు, నీ గురించి అన్నీ తెలుసు. ట్యూటర్ను పెట్టుకొని నేర్చుకొని మీరంతా ఇప్పుడు వచ్చి పొంకనాలు కొడుతురు. నీకు తెలుగు కూడా నేర్చుకుంటున్నావు. ఆ తెలుగు ఒక పదం నేర్చుకొని వస్తావు, పేపర్లో చూసుకుంటావు, వ్యక్తిత్వ హననం, క్యారెక్టర్ అసాసినేషన్ అనుకుంటా పేపర్లో చూసుకుంటా చదివినావు మొన్న. నీకేమొస్తుంది గోచి? నీకేమి రాదు. నువ్వు అన్ని సాటుకు టీచర్లను పిలిపించుకొని నేర్చుకున్నావు, నువ్వు తెలుగు నేర్చుకున్నావు నువ్వు. ఆయన తెలంగాణ ఎట్లా బాగు పెట్టాలి ఏంది నాలెడ్జ్. ఇప్పుడు మనకు అమెరికాకు తేడా లేదా? అమెరికా రూపాయి ఈడికి వస్తే ఎంత అవుతుంది?
అక్కడ పోయి తెలుసుకొని వస్తున్నాడు అంటే అక్కడ టెక్నాలజీ మన దగ్గర వాడుకుందాం, అక్కడ ఎట్లా డెవలప్ అవుతున్నారు, వాళ్ళ ఆలోచన విధానాలు ఏంది, వాళ్ళు ఎట్లా బాగుపడుతున్నారు, వాళ్ళ జీడిపి అంత ఎంత ఎట్లా పెరిగింది అనేది దాని మీద అన్నీ తెలుసుకొని వస్తున్నాడు. ఈ ఒక్క విషయం అని కాదు, ప్రతి విషయము తెలంగాణలో ఎటువంటి పరిశ్రమలు తీసుకురావాలి, ఆ పరిశ్రమల వల్ల తెలంగాణకు ఏం ఉపయోగము, మనం ఏం ఉత్పత్తి చేస్తే ఏం ఎక్స్పోర్ట్ చేయొచ్చు, ఇవన్నీ తెలుసుకొని తెలంగాణని అభివృద్ధి చేసే దిశగా రేవంత్ రెడ్డి కష్టపడుతున్నాడు. మీకేం తెలుసు, గోషి ఫామ్ హౌస్లో వండి ఆ ఉన్న తెలంగాణ పైసలన్నీ దోసుక తిని కొత్తగా అప్పులు సృష్టించి మీరు తెలంగాణను పరిపాలించిరా, రాక్షస పాలన అందించిరు. ప్రశ్నించిన వాళ్ళని మొత్తం తీసుకుపోయి జైలు వేసి రాక్షస పాలన అందించారు. మీరు ఇలా స్వేచ్ఛగా రేవంత్ రెడ్డిని ఎన్ని మాటలు అన్నా కానీ సైలెంట్గా ఉంటుండే. ఎందుకు? ప్రజాపాలన, ప్రతి ఒక్కరికి వాక్ స్వేచ్ఛ ఉంటుంది కాబట్టి మాట్లాడుకొని అనుకొని ఎంత అనుకుంటే అనుకొని అని చెప్పేసి వదిలేస్తున్నాడు. అంటే అర్థం చేసుకోరు, ఏ ప్రభుత్వంలో ప్రజలు సంతోషంగా ఉన్నారు అనేది ఒకసారి ఆలోచించుకోరు. ఎవరి మీద పడితే వాళ్ళ విమర్శలు. ముఖ్యంగా కేటీఆర్ నేర్చుకో, సంస్కారము నేర్చుకో ఫస్ట్. ఎవరితో ఎట్లా మాట్లాడాలి, ఎంత ఓపికతో మాట్లాడాలి. గర్వం తలకెక్కితే ఏమవుతుంది, శ్మశానం వైపు చూడంటారు. ఎవడైనా లాస్ట్కి పోయేదాడికి ఉన్నన్ని రోజులు నువ్వు ఏం బీకినావు, ఏం చేసినావు అంటే తెలంగాణకు నేను ఇది చేసినా ఇది చెప్పుకునేటట్టు ఉండాలి. నువ్వేం చేసినావు, నువ్వేం చేయలే. నీకు సినిమా ఫీల్డ్తోనే ఎక్కువ సంబంధాలు ఉన్నాయి, వాళ్ళతోనే నీ లావాదేవీలు అన్నీ ఇక వాళ్ళతోనే ఉన్నాయి. కాబట్టి చరిత్రలో ఒక పేరు సంపాదించాలి. రేవంత్ రెడ్డి వచ్చిండు, ఇప్పుడు తెల్ల రేషన్ కార్డులు సన్న బియ్యం అంటే గుర్తుకొచ్చేది రేవంత్ రెడ్డి గుర్తుకొస్తాడు. అంటే అట్లా తీసుకొని వచ్చిండు. ఉచిత బస్సు, అరే అప్పుడు ఎవరు ఉచిత బస్సు పెట్టిరంటే రేవంత్ రెడ్డి పేరు గుర్తుకొస్తుంది. పూర్తి స్థాయిలో రుణమాఫీ చేసింది ఎవరంటే వైఎస్ఆర్, రేవంత్ రెడ్డి, ఇద్దరు పేర్లు వస్తాయి. ఇట్లా చరిత్రలో నిలిచిపోయే పేర్లు ఉండాలి. నీలాగా అన్ని లఫంగి కేసులలో ఇరికి అట్లాంటి పేరు వద్దు. అందుకనే ఆయన తెలంగాణని అభివృద్ధి చేసే దిశగా పని చేసుకుంటూ ముందుకు పోతున్నాడు. నీ చేతనైతే సహకరించు, లేకుంటే మూసుకొని కూసో. మళ్ళీ నీకు తెలంగాణ ప్రజలు ఇప్పుడు బుద్ధి చెప్తారు. మున్సిపల్ ఎలక్షన్ల ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్తారు, గుర్తుపెట్టుకో.